గోదావరిఖని చౌరస్తా ప్రాంగణం బతుకమ్మ పువ్వుల కొనుగోలుదారులతో కిటకిటలాడింది. ఎంగిలి పూల బతుకమ్మ పండగ సందర్భంగా ఆదివారం ప్రజలు బతుకమ్మను పేర్చడం కోసం పూలను కొనుగోలు చేయడానికి చౌరస్తాకు చేరుకోవడంతో చౌరస్తా ప్రాంగణం కిటకిటలాడింది. వివిధ గ్రామాల నుండి విక్రయదారులు గూనుగా సేతజేడ పూలు, బంతిపూలు, తామర, గుమ్మడి, చామంతి పూలను అమ్మకాలకు జరిపారు. ఒకరోజు ముందుగానే చుట్టుపక్కల గ్రామాల నుండి బతుకమ్మ పూల అమ్మకందారులు గోదావరిఖని పట్టణానికి చేరుకుని చౌరస్తాలో పూల అమ్మకాలను జరిపారు. తీరొక్క పూలను తంబాలంలో గుమ్మడి ఆకులను వేసి ఆకులపైన తంగేడు, గునుగు, సీతజడ పూలు, బంతిపూలు, చామంతి పూలను ఒకదానిపై ఒకటి వరుసలు పేర్చుతూ బతుకమ్మగా తయారు చేసి మధ్యలో గౌరమ్మను ఉంచారు.
తల్లి నీ రూపము తంగెడు పూలు, ఓ తల్లి నీ మురిపెము తామెర పూలు, ఓ తల్లి నీ తనువు త్యాగాల వీణలు, ఓ తల్లి నీ నవ్వులు పూల వానలు. ఏడేడు లోకాల్లో కొలువైనవమ్మ, నీ కంటి పాపల్లే మము కాయవమ్మ.
పూసింది పూసింది ఒక్కొక్క పువ్వు పుడమి పొత్తిళ్ళలో.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.